Welcome to D Y News.
పదవ తరగతిలో వంద శాతం ఫలితాలు లక్ష్యంగా పెట్టుకోవాలి, విద్యార్థులకు ప్రేరణ ముఖ్యం. మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా. విద్యార్థులు భవిష్యత్తుపై మంచి ప్రేరణ కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా విద్యార్థులకు సూచించారు. స్థానిక మెదక్ పట్టణంలోని టీఎన్జీఓ భవన్లో శుక్రవారం పదవ తరగతి ఎస్సీ ఎస్టీ హాస్టల్ విద్యార్థులకు ఎస్సీ ఎస్టీ అభివృద్ధి శాఖ మెదక్ ఆధ్వర్యంలో ప్రేరణా తరగతులు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా ముఖ్య అతిథిగా హాజరైన ప్రేరణా తరగతులను అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ పదవ తరగతిలో విద్యార్థులు మంచి జీవితం కోసం ప్రేరణ కలిగి ఉండాలన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నతమైన సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని, అనుభవమైన ఉపాధ్యాయులతో పాటు అన్ని రకాల పుస్తకాలు, స్నాక్స్, ఆల్ ఇన్ వన్ లాంటి స్టడీ మెటీరియల్స్ను విద్యార్థులకు క్రమం తప్పకుండా అందిస్తున్నారన్నారు. హాస్టల్లో ఉండే విద్యార్థుల కోసం ప్రత్యేక స్టడీ హవర్స్, ప్రత్యేక ట్యుటోరియల్స్ను నియమించి అనుభవం గల నిపుణులతో ప్రేరణా తరగతులు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. జీవితంలో మంచి భవిష్యత్తుకు పదవ తరగతి కీలకమన్నారు. పదవ తరగతిలో ఉన్న సబ్జెక్టులను నిర్లక్ష్యం చేయొద్దని, పదవ తరగతి సబ్జెక్టులు కేంద్ర రాష్ట్ర స్థాయిలో ఉండే సివిల్స్ గ్రూప్ ఒకటి, రెండు, మూడు లాంటి పరీక్షలు ఉపయోగపడతాయన్నారు. పరీక్షలు కొన్ని రోజులే సమయం ఉన్నందున సమయాన్ని వృధా చేయొద్దన్నారు. టీవీ, ఫోన్, సోషల్ మీడియాలో లాంటి వాటికి దూరంగా ఉండాలన్నారు. ఏబీసీడీ గ్రూపుల విద్యార్థులను విభజించవాలని, సిడి గ్రూప్ విద్యార్థులపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. పదవ తరగతి విద్యార్థులు సమన్వయంతో చదువుకోవాలన్నారు. హాస్టల్లో విద్యార్థులను హాస్టల్ వార్డులను ఉదయం నిద్రలేపి చదివించాలని, పరీక్షల సమయంలో విద్యార్థులకు క్రమశిక్షణగా ఉండేలా వార్డెన్లు బాధ్యత తీసుకోవాలన్నారు. పదవ తరగతిలో శతశాతం ఫలితాలు లక్ష్యంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు పనిచేయాలన్నారు. ఎస్సీ ఎస్టీ అభివృద్ధి అధికారి విజయలక్ష్మి మాట్లాడుతూ మెదక్ జిల్లా వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ హాస్టల్లో రెండు వందల అరవై మంది విద్యార్థులు ఈ సంవత్సరానికి పదవ తరగతిలో పరీక్షలకు సిద్ధంగా ఉన్నారని, విద్యార్థులు అన్ని సబ్జెక్టులో మంచి మార్కులు వచ్చేలా విషయ నిపుణులతో ప్రేరణ తరగతులు నిర్వహిస్తున్నామన్నారు. ఉదయం, సాయంత్రం స్నాక్ అందిస్తున్నామన్నారు. అంతకుముందు వివిధ సబ్జెక్టు నిపుణులు విద్యార్థులకు ప్రేరణా తరగతులు బోధించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు నరేందర్, టీఎన్జీఓ జిల్లా కార్యదర్శి రవికుమార్, డైట్ కళాశాల ప్రిన్సిపల్ రమేష్ బాబు, హాస్టల్ వార్డెన్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం కూడా
మన ఎస్సీ హాస్టల్ విద్యార్థులు, విద్యార్థినులు, తర్వాత ఎస్టీ హాస్టల్ విద్యార్థులు, విద్యార్థినులు వారితో పోయిన సంవత్సరం కూడా ఇదే ప్రాంగణంలో మీ అందరితో ఇంటరాక్ట్ చేయడం జరిగింది. సో అయితే ఈసారి కూడా మనం ఇక్కడ మళ్ళీ అదే స్ఫూర్తితో అదే దిశలో ఈ రోజు కూడా ఆ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్న ఇందాక మాట్లాడింది మన డిఎస్సిడిఓ గారు, ఇన్ఛార్జ్ ఈటీడీఓ గారు విజయలక్ష్మి గారికి, మన టిఎన్జిఓ గారికి, విద్యార్థులకి, ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. సో అయితే మీ అందరికీ తెలుసు, మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఎంత మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ జరుగుతూ ఉంది. ఇందాక నేను అక్కడ T T tribal residential school and junior college నర్సాపూర్లో అక్కడ విజిట్ చేసి ఇక్కడ రావడం జరిగింది. సో అయితే అక్కడ ఒక నైన్త్ క్లాస్కి డిజిటల్ లెర్నింగ్ చేపిస్తున్నాం. అంటే మీ మీ స్కూల్స్లో కూడా ప్రతి ఒక్క స్కూల్లో చాలా వరకు ఇంటరాక్టివ్ ప్యానల్స్ కూడా రావడం జరిగింది. సేమ్ అక్కడ కూడా ట్రైబల్ కాలేజ్లో కూడా అక్కడ డిజిటల్ లెర్నింగ్ అవుతున్నాయి. అంటే మనం ఒక మంచిగా ఒక టీవీ చెప్పడానికి, అంటే ఎందుకంటే మనము కొన్ని సందర్భాల్లో డైరెక్ట్ గా చదివితే అంత మైండ్ లో గ్రాస్ప్ రావట్లేదు. కొన్ని సందర్భాల్లో మనం వీడియోస్ కానీ, తర్వాత మనం ఇలానే వీడియోలో కూడా మళ్ళీ క్వశ్చన్స్ కూడా అడగడానికి, అంటే ఇంటరాక్ట్ చేయడానికి అవకాశం ఉంటే దాంతో మనం ఈజీగా ఏవైతే కన్సెప్ట్స్ మనకి అర్థం రావట్లేదు ఆ కన్సెప్ట్స్ లో క్లారిటీ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన గవర్నమెంట్ ఫెసిలిటీస్ లో ఇన్ని, మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ లో ఇన్ని మంచి ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేస్తున్నాము. అక్కడ ప్రిన్సిపల్ గారు ఏం చెప్పారంటే, పోయిన సంవత్సరం ఇక్కడ మన పది తరగతిలో మంచి రిజల్ట్స్ ఖచ్చితంగా మనం కష్టపడి తీసుకొని రావాల్సిందే. నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తున్నా. నేను కూడా సివిల్ సర్వీసెస్ లో తయారు చేసిన టైంలో చాలా వరకు టెన్త్ బుక్సే చదవడం జరిగింది. టెన్త్ బుక్సే, టెన్త్ లో అంటే అక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, టెన్త్ సంబంధించిన ఎకనామిక్స్ కావచ్చు. సో ఇలానే టెన్త్ సంబంధించిన బుక్సే చదివి సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ రాయడం జరిగింది. సో అందుకే టెన్త్ మీరు ఇప్పుడు కరెక్ట్ కరెక్ట్ గా ఆ కన్సెప్ట్స్ కానీ ప్రతి ఒక్క చాప్టర్ కరెక్ట్ గా మీరు మైండ్ లో గ్రాస్ప్ చేయగలిగితే ఫర్దర్ లో మీరు సివిల్ సర్వీసెస్ కూడా ప్రిపరేషన్ చేయడానికి, సివిల్ సర్వీసెస్ కావచ్చు, అంటే యూపీఎస్సీ కావచ్చు, స్టేట్ గ్రూప్స్ కావచ్చు, అప్పుడు కూడా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసిన టైంలో మీకు చాలా హెల్ప్ అవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ టెన్త్ మనం ఏవైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో మీరు ఎక్కువగా శ్రద్ధ చూపించి దయచేసి హార్డ్లీ.